నమస్తే సినిమా లవర్స్. మావా, ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను లాపతా లేడీస్ అనే హిందీ చిత్ర రివ్యూ మరియు కథ వివరణ ద్వారా. అమీర్ ఖాన్ గారి నిర్మాణంలో కిరణ్ రావు గారి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం నెట్ఫ్లిక్స్లో హిందీలో మాత్రమే అందుబాటులో ఉంది. ఈ సినిమా కథ వివరణలోకి వెళ్తే రెండు వేల ఒకటవ సంవత్సరంలో కొత్తగా పెళ్లైన జంట దీపక్ మరియు ఫూల్ పెళ్లి కూతురు ఇంట్లో అప్పగింతలతో సినిమా మొదలవుతుంది. పెళ్లి కొడుకు దీపక్ ఇంటికి దీపక్ మరియు ఫూల్ ప్రయాణం మొదలవుతుంది. ట్రైన్లో ఎక్కగా వీరి భోగిలో మరో రెండు పెళ్లి జంటలుంటాయి. అయితే వారి ఆచారం ప్రకారం పెళ్లి కూతురికి ముఖం కనిపించకుండా గూంగట్ అంటే పరదాలు వేసి ఉంచుతారు. దీపక్ ఫూల్ని కూర్చోవడానికి కొంచెం చోటు కల్పించి తను మాత్రం నిలబడతాడు. ఆ భోగిలో ఉన్న మిగతా పెళ్లి కొడుకులు మరియు వారి తల్లిదండ్రులు దీపక్ని కట్నం ఎంత ఇచ్చారని, మోటార్ సైకిల్ ఇచ్చారా లేదా అని అడుగుతారు. దానికి దీపక్ ఎలాంటి సమాధానం ఇవ్వలేదు. ఇంకా కొంత సమయంలో వారు దిగాల్సిన స్టేషన్ రానే వచ్చింది. దీపక్ ఫూల్కి నేనిప్పుడే టాయిలెట్స్కి వెళ్ళి వస్తాను, పది నిమిషాల్లో మన స్టేషన్ రాబోతుందని చెప్పి వెళ్తాడు. ఇరుగ్గా కూర్చున్న సీట్లు ఖాళీ అయ్యాయి. అంతలోనే తిరిగి వేరే వాళ్ళు వచ్చి కూర్చున్నారు. అసలే రాత్రి ప్రయాణం, అందరూ నిద్రపోతున్నారు. అప్పుడే దీపక్ తన స్టేషన్ వచ్చిందని ఫూల్ని లేపి పద వెళ్దాం అని ఇంటికి తీసుకెళ్లాడు. కొత్త పెళ్లి జంటకు స్వాగతం పలకడానికి దీపక్ మిత్రులు మరియు కుటుంబ సభ్యులందరూ ఎదురు చూస్తున్నారు. సంతోషంగా ఇంటికి చేరుకున్న నవదంపతులకు ఆహ్వానం పలకడానికి, నుదుటిపై బొట్టు పెట్టడానికి పెళ్లి కూతుర్ని గొంగట్ పరదా ఎత్తమని చెప్పగా, ఆ పరదా ఎత్తాక ఆ అమ్మాయి తను పెళ్లి చేసుకున్న ఫూల్ కాదని వేరే ఎవరో అమ్మాయి అని తెలిసి ఇంట్లో వారందరూ షాక్ అయ్యారు. ఒకే భోగిలో మూడు పెళ్లి జంటలుండగా ఒకరిని తనతో తీసుకురావాల్సింది మరొకరిని తీసుకొచ్చానని తెలిసి వెంటనే దీపక్ తన స్నేహితులతో ఫూల్ని వెతకడానికి బయలుదేరాడు. ఈ అమ్మాయిని తన వివరాలు అడగగా నేను కూడా కన్ఫ్యూజ్ అయ్యానని, పరదా వేసుకున్న అమ్మాయికి ఎలా తెలుస్తుందని, తన పేరు పుష్పరాణి, తన భర్త పేరు పంకజ్, తన ఊరు సంబేలా, ఛత్తీస్గఢ్ అని తెలిపింది. అంతలోనే కొన్ని స్టేషన్ల తర్వాత మెలకువ రాగా ఫూల్ కూడా దిగింది. కానీ దీపక్ ఎక్కడ కూడా కనబడకపోయేసరికి బిక్కుబిక్కుమంటూ బాధపడుతూ రాత్రంతా పతీలా స్టేషన్లో గడిపింది. అదే స్టేషన్లో దిగిన ప్రదీప్ తన భార్య జయని వెతుకుతుంటాడు. కానీ జయ ఎక్కడ కూడా కనిపించలేదు. ఉదయం లేవగా ఫూల్కి అక్కడ స్టేషన్ స్టేషన్లో చోటు అనే అబ్బాయి తన పరిస్థితిని అర్థం చేసుకుని స్టేషన్ మాస్టర్ దగ్గరికి తీసుకెళ్లగా తన ఊరి పేరు, తన భర్త పేరు దీపక్ అని తన చేతి మీద ఉన్న మెహందీ చూపించింది.
తన భర్త ఊరి పేరు తెలియకపోయేసరికి స్టేషన్ మాస్టారు నేను ప్రయత్నిస్తానని చెప్పాడు. పుష్పరాణి తన దగ్గర ఉన్న బంగారాన్ని దీపక్ అమ్మగారికి భద్రపరచమని ఇచ్చింది. దీపక్ తన స్నేహితులతో కలిసి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాడు. తను తన భార్య ఫూల్ని ఎలా పోగొట్టుకున్నాడో వివరించగా ఫూల్ యొక్క ఫోటోని అడగగా ముసుగుతో ఉన్న ఫోటోని ఇచ్చి వెతకమని చెప్తాడు. అక్కడ ఇన్స్పెక్టర్ శ్యామ్ మనోహర్ తను పదిహేను వేల లంచాన్ని అడుగుతాడు. తాము ఎమ్మెల్యేకు తెలిసిన వ్యక్తులుగా చెప్పి ఐదు వేలు మాత్రమే ఇస్తారు. పుష్పరాణి అనే అమ్మాయి గురించి ఇన్స్పెక్టర్కి వివరిస్తారు. పుష్పరాణిని రేపు స్టేషన్కి తీసుకురమ్మని ఇన్స్పెక్టర్ శ్యామ్ మనోహర్ చెప్తాడు. పుష్పరాణి ఇంట్లో కొంచెం వింతగా ఏదో విషయాన్ని దాస్తున్నట్లుగా అనిపిస్తుంది. తన దగ్గర పెళ్ళయ్యాక మొబైల్ ఫోన్ని అబ్బాయికి కట్నంగా ఇచ్చారు. ఆ మొబైల్ ఫోన్లో ఉన్న సిమ్ కార్డ్ని నిప్పంటించి పడేస్తుంది. మరోవైపు తన భార్య కనిపించట్లేదని ప్రదీప్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాడు. అసలే ప్రదీప్ తన మొదటి భార్య చనిపోయాక ఇప్పుడు చేసుకున్నది రెండవ పెళ్లి. తనపై మొదటి భార్యను నిప్పంటించి చంపేశాడనే ఆరోపణలు కూడా ఉన్నాయి. బిక్కుబిక్కుమంటూ ఉన్న ఫూల్ని చోటు తన చిన్నప్పటి నుంచి పనిచేస్తున్న మంజు టీ స్టాల్కి తీసుకెళ్లి పరిచయం చేయగా మంజు ఈ ఫూల్ పరిస్థితిని అర్థం చేసుకుని తినడానికి ఇచ్చి అతను ఇంకా రాడు, నిన్ను వదిలించుకున్నాడు అనే అర్థం వచ్చేలా మాట్లాడుతుంది. ఆ రోజు రాత్రి తలదాచుకోవడానికి ఫూల్ని చోటు తన ఉండే ఒక చిన్న ప్రదేశానికి తీసుకెళ్లి ఆశ్రయం కల్పిస్తాడు. పుష్పరాణి మాత్రం తను కొత్త సిమ్ కార్డుని తెచ్చుకుంది. దీపక్ తన భార్య ఫూల్ని తలుచుకుని బాధపడుతున్నాడు. ఇన్స్పెక్టర్ శ్యామ్కి పతిలా స్టేషన్ నుండి ఒక అమ్మాయి మిస్సింగ్ కేసు వస్తుంది. ఆ అమ్మాయి దగ్గర నగలున్నాయని తెలుపగా శ్యామ్కి ఎందుకో ఈ పుష్పరాణే వారు వెతుకుతున్న ప్రదీప్ భార్య జయ అయి ఉండొచ్చని అనుమానం కలుగుతుంది. పుష్పరాణి మాత్రం దీపక్ వదినతో చాలా సాన్నిహిత్యంగా ఉంటుంది. వారికి ఒక బాబు. ఆ బాబు చెప్పిన ఒక మాట పుష్పరాణికి ఒక్క కొత్త ఆలోచనను కలిగిస్తుంది. పుష్పరాణి మరియు దీపక్ తన స్నేహితులతో పోలీస్ ఆఫీసర్ శ్యామ్ ముందు స్టేషన్లో హాజరయ్యారు. వాస్తవానికి ఈ అమ్మాయే వారు వెతికే జయ, కానీ పుష్పరాణిగా అందరినీ నమ్మిస్తుంది. ఇన్స్పెక్టర్ శ్యామ్ తన ఊరు పేరు, తండ్రి పేరు, భర్త పేరు అన్నీ అడగ్గా అన్నీ కూడా అబద్ధాలే చెప్తుంది. ప్రదీప్ తన కంప్లైంట్లో తన భార్య పేరు జయ, తన భార్య చేతి మణికట్టుపై జయ అనే టాటూ ఉందని చెప్పాడు. ఆ కంప్లైంట్ ఫ్యాక్స్ రూపంలో శ్యామ్కి చేరింది. ఆ ప్రశ్న పుష్పరాణిగా చెప్పుకునే ఈ అమ్మాయిని అడగ్గా జయను కాస్త శ్రేయగా మార్చి చూపిస్తుంది. ఫర్దర్ ప్రొసీడింగ్స్ కోసం ఫోటో కావాలని పోలీసు వారు అడగ్గా ముసుగు చచ్చినా తీయను అని అనేలా ప్రవర్తిస్తుంది.
అప్పుడు ఇన్స్పెక్టర్ శ్యామ్కి ఈ పుష్పరాణి శ్రేయ అని చెప్పుకునే ఈ అమ్మాయి జయ అని అనుమానం బలంగా కలుగుతుంది. మామ, ఆ తర్వాత ఏం జరిగింది? ఈ పుష్పరాణి అనే అమ్మాయి ఎవరు? ఈ పుష్పరాణి జయ ఒకరేనా తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఈ వీడియోను షేర్ చేయండి. నా ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉందో కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చిరిగిన ప్యాంట్ అయినా వేసుకో, కానీ కాకతీయ కథలు అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. Be happy, be strong, love your family, love your country. Jai Hind.